నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. సంఘాల వైసీపీ సర్పంచ్ అయినటువంటి గిడ్డయ్య గారితో మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to leader media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం సంగాల గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి వైసీపీ సర్పంచ్ అయినటువంటి గిడ్డయ్య దగ్గర మనం ఉన్నాం. మరి ఆయన సర్పంచ్గా గెలిచిన తర్వాత మరి ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఎలాంటి అభివృద్ధి చేశారనే దాని మీద అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా నమస్తే, చెప్పండి.
నమస్తే బాబు.
అంటే వైసీపీ పార్టీ తరఫున కావచ్చు, వైసీపీ సర్పంచ్గా మీరు ఇక్కడ గెలు గెలవడం జరిగింది.
అవునవును.
అయితే ఇక్కడ మీరు ఎలాంటి అభివృద్ధి చేయడం జరిగింది ఇక్కడ?
ఇక్కడ ఏం లేదు బాబు, ఇంతకు ముందు ఆ బోర్లు నీళ్ళ ఇబ్బంది చాలా ఇబ్బంది ఉండేది. మేము గెలిచిన తర్వాత సుంచెరుగుల్లో మూడు బోర్లు, రేగులపాటలో ఒక బోరు, సంఘాల్లో రెండు బోర్లు, కొత్త అంటే మన మొత్తం టోటల్గా మూడు ఉండేటివి. నేను వచ్చిన తర్వాత మళ్ళీ ఆరు బోర్లు అయినాయి. ఊర్లోకైతే నీళ్ళు బాగా ఇబ్బంది లేకుండా అన్ని కొత్త మోటార్లు తెచ్చినాను. అంత కొత్త పైప్ లైన్లు చేసి చాలా నీట్గా ఆడిస్తున్నాం.
ఓకే, అంటే మీ సొంతగా మీ ఓన్గా ఖర్చు చేశారా లేదంటే గవర్నమెంట్ నుంచి వచ్చాయా?
లేక గవర్నమెంట్ ఇచ్చినవి చేసినాం.
ఎంతవరకు వచ్చింది
అంటే మహా అంటే ఒక ఒక ఇరవై లక్షల దాకా పెట్టింటా.
మీరు మీ సొంతంగా
పెట్టుబడి పెట్టినాను. పెట్టుబడి పెట్టిన తర్వాత నాకు కూడా గవర్నమెంట్ వచ్చేసినాయి అన్నమాట.
వచ్చే మొత్తం బిల్స్ అయితే పెండింగ్ లేకున్నట్టు వచ్చినాయి?
ఉన్నాయి ఇంకా పెండింగ్స్ ఒక ఆరు లక్షలు ఏడు లక్షల వరకు పెండింగ్ ఉంది.
అంటే ట్వంటీ ల్యాక్స్ మాత్రం మీ చేతి ద్వారా పెట్టారా?
ఫస్ట్ నేను పెట్టినాను, తర్వాత గవర్నమెంట్ డబ్బులు వేసిన తర్వాత తీసుకున్నాం అనమాట.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అని చెప్పి చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్లారు ఆ పదాన్ని.
అవునవును
మొన్న మనం చూసాం, అంటే పదకొండు సీట్లకు పరిమితమై పార్టీ మొత్తం కుప్పకూలిన పరిస్థితి.
అవును.
దీనికి ఒక వైసీపీ సర్పంచ్గా, ఒక వైసీపీ లీడర్గా దీని గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారండి?
అంటే ఏం లేదు బాబు, గ్రామంలో ప్రజలకి కానీ అంటే అన్ని చెప్పిన పథకాలు కానీ అన్నీ బాగా ఇచ్చినాడు. ఒక ఏంది అంటే ఈ భూములది land act వల్ల ప్రజలు ఏదో డిసప్పాయింట్ అయినారనే ఉద్దేశం అని మా ఆలోచనలో ఉంది.
Land act
లేకుంటే జ జగన్మోహన్ రెడ్డి గారు మంచి అభివృద్ధి పనులు చేసినాడు. ప్రతి ఒక్కరికి చెప్పిన మాట తూచ తప్పకుండా చేసినాడు అనమాట.
okay,
ఆ ల్యాండ్ యాక్టు అనేది కొంచెం బాగా ప్రజల్లో ఏదో లాస్ట్ ఫైనల్లో ఈ దాన్ని ఆసరాగా తీసుకొని టీడీపీ వాళ్ళు బాగా మా ఇబ్బంది పడడంలో ప్రజలు కూడా దానికే కనెక్ట్ అయ్యి అక్కడ జరగడానికి కారణం మెయిన్ కారణం అదే అని మా ఆలోచన.
land act.
Land act.
Okay, మరి ఇప్పుడు మనం చూసుకోవచ్చు గ్రామ స్థాయిలో వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఆ వాలంటరీ వ్యవస్థ వల్ల కూడా మీరు ఇక్కడ అంటే గ్రామ స్థాయిలో ఒక సర్పంచ్గా లక్షలు పెట్టి ఖర్చు పెట్టి గెలిచినా మీరు ఒక క్యాడరీ కోల్పోయారు అనేది చాలామంది విశ్లేషకులు కూడా అంటున్నారు. అంటే ఒక రకంగా వాలంటరీ వ్యవస్థ వల్ల వైసీపీ ప్రభుత్వం కూడా కుప్పకూలడానికి ప్రధానమైన కారణం వాలంటరీ వ్యవస్థ కూడా.
ఇది వాస్తవం అంటారా?
అది ఎందుకంటే ప్రజలకైతే చాలా మంచిది, అది ప్రజలకి చాలా మంచిది.
ఉమ్.
ఏదో మాలాంటి సర్ ఓపెన్గా చెప్తున్నాం, మాలాంటి సర్పంచులకి, గ్రామ నాయకులకి, ఎక్కడన్నా మేజర్ అంటే జరుపుకునే వాళ్ళకి ఆ వాలంటరీ వ్యవస్థ అనేది ఒక అడ్డులా అనుకుంటున్నారు తప్ప వాలంటరీ వ్యవస్థ అనేది చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా లోకల్ ప్రజలు కాబట్టి ప్రతి ఒక్కరు పనిచేస్తారు. అదే ఈరోజు నేను వైసీపీ కాడర్లో మన వైసీపీ సర్పంచ్ ఇప్పుడు, అదే టీడీపీ వాలంటరీ టీడీ వాలంటీర్ లేకపోతే టీడీపీ నాయకుని నేను అడగలేను కదా. వాలంటీర్ వ్యవస్థ అంటే యాభై ఇండ్లకు ఒక వాలంటీర్ ఉన్నప్పుడు అది మంచి వ్యవస్థనే. అది ప్రజలు అర్థం చేసుకోలేదు కానీ చాలా మంచి వ్యవస్థ అది.
ఓకే. అంటే మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోవడానికి ఎక్కడ లోపం అంటారు?
అదే ఈ ల్యాండ్ యాక్ట్ అనే ఒక లోపము, ఇలాగే కొంతమంది నాయకులు డిసప్పాయింట్ అయ్యేదే వాలంటీర్ వ్యవస్థ వాళ్ళకి అంత పత్యానం అనే విషయంలో కొంచెం ఇబ్బంది పడినారు.
ఉమ్. ఓకే. ఇప్పుడు వైసీపీ పార్టీ ఏ, లీడర్ల మీద కావచ్చు, ఆ, చాలా ఆ, చోట్ల దాడులు జరుగుతున్నాయి. దీని మీద ఒక గ్రామ స్థాయి టీడీపీ సర్పంచ్గా, ఒక వైసీపీ సర్పంచ్గా మీరు ఏం చెప్తారు?
అది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో అయితే ఎక్కడ నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కడ అరాచకాలు లేవు. ఎక్కడో అరాకొర మామూలుగా ఎక్కడో జరిగేటివి ఇప్పుడు చాలా ఆ దౌర్జన్యాలు మోపైనాయి. అదైతే చాలా తప్పుడు పరిపాలనగా తప్పు అని చెప్పు చెప్తున్నా.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు, టీడీపీ ఫామ్ అయింది. ఆ, ఆయన పెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి మరి ఆయన మొన్న అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన పదజాలాలు అంటే చాలా పథకాలు చెప్పాను కానీ బడ్జెట్ లోపమని అంటున్నారు. మరి దీని గురించి స్పందన?
అది ఎట్లుంటుందంటే మనం ఒకసారి మాట చెప్పినాము, నువ్వు అప్పుడే నువ్వు మోస్ట్ సీనియరు, నలభై ఏళ్ళ నాకు అనుభవం ఉన్న వ్యక్తివి కదా. అలాంటప్పుడు నువ్వు అన్నీ ఆలోచన చేసే పథకాలు చెప్పింటావు. ఈరోజు ఏదో చెప్తారు చూడు, గెలిచిన తర్వాత ఒకటి గెలిచక ముందు ఒకటి అనే మాటలు బాలేని మాటలు అవి. సూపర్ సిక్స్ అనేది ఖచ్చితంగా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వేం చేస్తావో నీ సొంత ఆస్తులైనా అమ్మి ఈ సూపర్ సిక్స్ నువ్వు చెప్పిన పథకాలు ప్రతి ఒక్కటి నె నెరవేర్చాల. ఆ నెరవేర్చలేని రోజు ప్రజలు నీకు జగన్ అన్న మాట వన్ సెవెంటీ వన్ ఫైవ్ అని ఎందుకు అన్నాడు, వచ్చే సారికి మళ్ళీ one seventy five one seventy five ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
రైట్.
ఈ పథకాలు మాత్రం నెరవేర్చలేనిలో ఇక్కడ ప్రజలకి సీసీ రోడ్లు అవి ఇవి లేవని అన్నీ ఎన్నో చెప్పినాడు కదా, ఇవన్నీ నెరవేర్చలేని రోజు సేమ్ నీకు కూడా జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా అధ్వానంగా దారుణంగా తయారవుతాడు.
ఓకే. Okay right. ఇప్పుడు అంటే వైసీపీ లీడర్ల మీద అక్కడక్కడ దాడులు జరుగుతుండడం మనం చూస్తున్నాం, సోషల్ మీడియాలో కావచ్చు, టీవీ ఛానల్లో కావచ్చు. మళ్ళీ మీ గ్రామ స్థాయిలో అంటే సంఘాల గ్రామ పంచాయతీ పరిధిలో మీకు ఎటువంటి ఇక్కడ హానికరంగా ఏమైనా జరిగిందా?
ఇక్కడైతే ఎవరు హానికరంగా ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు. మేము కూడా ఆ రోజు ఎవరు అంతా అనుకూలంగానే బాగున్నాం. ఏ నాయకుడు కానీ మమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు. వాళ్ళని మేము కూడా ఏ రోజు కూడా ఏమనింది లేదు.
రైట్.
అందరం బాగున్నాం, ఏం ఇబ్బంది లేదు.
ఓకే, మరి ఇది సంగాల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి వైసీపీ సర్పంచ్ అయినటువంటి గిడ్డయ్య గారితో మన ప్రోగ్రాం. కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ స్టూడియో.